పెరిగేసినాము.
ఈరోజు మార్నింగ్ టీ నుంచి టిఫిన్ వరకు మా టిఫిన్ చూపిస్తాను చూడండి. మార్నింగ్ మాది బ్రేక్ఫాస్ట్. ఇక పొద్దున లేచి అన్ని పనులు గబగబా చేసేసిన. ఇక పండ్లన్నీ వేసుకొని చాయ్ అయితే పెట్టిన. ఇక మనమైతే అందరిలాగా డికాషన్ పెట్టి పాలు పోసి చక్కెర వేసి అవన్నీ ఏం లేదు, డైరెక్ట్ పాలు, నీళ్ళు, చాయ్ పత్తి, చక్కెర, అల్లం వేసి మసలబెట్టుడే. ఇక ఇక అట్లయితే చాయ్ పెట్టిన. ఆ చాయ్ అందాడు. ఇక చక్కెర సరిపోలేదని మా ఆయన మళ్ళీ చక్కెర వేయించిండు. ఇక చాయ్ అందాడు, చాయ్ తాగినాం.
అల్లం.
ఇక చాయ్లో అయితే సర్ది అయినప్పుడు పక్కా నేను అల్లం వేస్తా. ఇక అల్లం అయితే దంచి అల్లం వేసిన. ఇక మంచిగా చాయ్ అయితే మసిలింది. చాయ్ మసిలింది, చాయ్ పోసుకుని చాయ్ తాగినాము.
ఇగో చాయ్ అయితే రెడీ అయింది, మసులుతా ఉంది బాగా.
ఈ అంటే డైలీ ఇట్లనే ఏమి ఉండదు మార్నింగ్ మాకు. ఎప్పుడైనా ఫ్రీగా ఉంటే, మా ఆయనకు ఆఫీస్ లేకపోతే, పిల్లలకి స్కూల్ లేకపోతే, అట్లాంటి టైంలో కొంచెం మార్నింగ్ స్పెషల్గా టిఫిన్ చేసుకోవడం అట్లా ట్రై చేస్తుంటా అప్పుడప్పుడు.
ఇంకా ఇట్లా సైడ్లకు వచ్చేసింది కదా టీ పొడి, ఒక్కసారి ఇట్లా.
డైలీ ఇట్లనే ఏముండదు. కొందరు తెలిసిన వాళ్ళు చూసి అబ్బా రోజు ఇట్లనే తింటారేమో అనుకుంటే అందుకనే చెప్పిన అనమాట. ఇక చాయ్ తాగేసినాం మేమైతే. ఇక ఈ కప్పులు నాలుగు ఉండే, నాలుగుట్లా ఒక కప్పు వలిగిపోయింది, నా చేతిలోనే వలిగింది. ఇష్టపడి తీసుకున్న ఇవి మట్టి కప్పులని, కానీ రెండు సంవత్సరాలు అవుతుంది కప్పులు, రెండు సంవత్సరాలకు ఒక కప్పు వలిగింది. బాగుంటాయి ఈ కప్పులు అయితే, నాకు ఇష్టం ఈ కప్పులలో టీ తాగడం. పొద్దున ఖచ్చితంగా ఎయిట్ వరకు, సాయంత్రం ఫోర్ త్రీ నుంచి ఫోరు ఫోర్ థర్టీ వరకు చాయ్ ఖచ్చితంగా కావాలి నాకు. ఇక నేను మా చిన్న పాప మా ఆయన చాయ్ తాగినాం. పెద్ద పాపను ఇంకా నిద్ర లేవలే. ఇక చాయ్ తాగిన తర్వాత చికెన్ ఇట్లా సాల్ట్ వేసి కడిగి కొంచెం వాటర్ వేసి పెట్టిన. ఇక తర్వాత నెక్స్ట్ దోశలకి దోశల పిండి ఇక ఇంట్లో ఉంది. ఇందులో నేను ఉప్పు సోడా అట్లా ఏం వేయలేను, కొందరు వేసుకుంటారు కదా. నేను ఎందుకంటే ఇది రెండు రోజుల కోసం ఈ పిండి పట్టిన. నేను వేరే గిన్నెలకు తీసుకొని సాల్ట్ వేసుకొని తగినంత నేను దోశలు వేసుకుంటాను అనమాట. ఇంకా మిగతాదంతా ఫ్రిడ్జ్లో పెడతాను నెక్స్ట్ డే కోసం. దోశలు వేసిన. దోశలకి ఏంటంటే చట్నీ కాదనమాట. ఈరోజు స్పెషల్ చేసుకుందామని చికెన్ కర్రీ పెట్టిన. ఇదిగో చికెన్, వావ్ మంచిగా ఉడికింది చికెన్ అయితే. చికెన్ దోశలు మేము చాలా రోజుల కింద, మస్తు రోజుల కింద తిన్నాం ఒకసారి. మస్తు అంటే మస్తు రోజులు, అబ్బా గుర్తు కూడా లేదు ఎప్పుడు తిన్నామా అని చెప్పేసి. చికెన్ దోశ కాంబినేషన్ నేను మా ఫ్రెండ్ దగ్గర తిన్నా మొన్న రీసెంట్గా, కానీ మా ఆయన మా పిల్లలు తినలేరనమాట.
మస్తు రోజుల కింద తిన్నారు. మళ్ళా అదే కాంబినేషన్ మా ఇంట్లో మళ్ళీ ఈరోజు. ఇక దోశలు అయితే నేనైతే రెడ్గా కాలుస్తా. నాకు తెల్ల తెల్లగా దోశలు ఉంటే అవి దోశల్లాగా అనిపించాయి. ఇక రెడ్గా కాల్చుకొని దోశలు అది మళ్ళీ ఇట్లా కరం కరం అన్నట్లు ఉండాలి, గట్టి గట్టిగా. దోశ మెత్తగా ఉంటే అస్సలు దోశ తినబుద్ధి కాదు. ఇంటందరికి సరిపడా అన్ని దోశలు వేసిన. ఈ చట్నీకి అయితే వేడి వేడి దోశలు వేసుకుంటాం. కొంచెం ఆగి తిన్నాం అన్నమాట. ఇక దోశలు ఇన్ని వేసిన, ఇంట్లో నలుగురం. ఇవి దోశలు మనిషికి రెండు దోశలు చొప్పున వేసిన. నలుగురం మేము, మా చెల్లె పాప ఐదు మంది ఉన్నాం. చికెన్ కర్రీ వేడి వేడిగా ఉంది చికెన్ కర్రీ, పొగలు వస్తున్నాయి. నమ్ముతారో లేదు కానీ తింటుంటే నాకైతే నోరు కాలింది, వేడి వేడిగా ఉంది. వేడిగా ఉన్నప్పుడు తింటే మజానే వేరు, ఆ టేస్టే వేరు అసలు. చల్లారిన తర్వాత తినే కన్నా వేడిగా ఉన్నప్పుడు తిని చూడండి ఎంత టేస్ట్ ఉంటుంది అసలు. నేనైతే ఇక చికెన్ దోశ తిన్నా. Dosa chicken curry, chicken with dosa. నాకైతే మస్తు నచ్చింది టేస్ట్ అయితే, సూపర్గా ఉందని టేస్ట్ చెప్తున్నా. ఇంకా చూడండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, చాలా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. కొంచెం లెంత్ వీడియోలు పెట్టొద్దు అనుకున్నా కానీ ఈ మధ్య మళ్ళీ లెంత్ వీడియోలు వస్తున్నాయి. నెక్స్ట్ బిర్యానీ వీడియో పెడతానండి. Okay bye. Super ఉంది, మీరు కూడా తినండి. కామన్గా ఇప్పుడు దోశలు వేసుకుంటున్నప్పుడు కొంచెం చికెన్ కర్రీ ఉంటే కానీ అట్లా అయినా ట్రై చేయొచ్చు. స్పెషల్గా చికెనే వండకుండా ఇప్పుడు ఉంటే కూడా ట్రై చేయొచ్చు. దోశల పిండి ఉన్నప్పుడు చికెన్ మన ఇంట్లో కర్రీ ఉన్నప్పుడు బాగుంటుంది టేస్ట్ అయితే. మాకు అనుకోకుండా చికెన్ కర్రీ చికెన్ తెచ్చిండ్రు, అందుకని ఇంకా దోశలు వేసుకొని తినేసినాం. ముందు ప్రిపేరింగ్ ఏం లేకుండే. మధ్యాహ్నం లంచ్ వండుదాం అనుకున్న చికెన్ మార్నింగ్ వండేసినాం. ఓకేనండి. నేను ఒకటికి రెండు సార్లు చెప్పిన సూపర్ సూపర్ అని. Okay bye. మా పాప నెయిల్ పాలిష్ వేసుకుందని నెయిల్స్ కూడా చూపిస్తుంది పిల్ల.